ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో nellore నగరంలోని మూలాపేట ధర్మరాజు స్వామి దేవస్థానం నందు ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. రాబోయే నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి విజయం చేకూర్చాలని, ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో చిత్తాతూరు రామకృష్ణ, అధ్యక్షులు వేలూరు ప్రసాద్, ప్రధాన కార్యదర్శి సాదా గోపి, ఉపాధ్యక్షులు చిత్తాతూరు శ్రీధర్, సంఘం సభ్యులు, అగ్నికుల క్షత్రియులు, బంధువులు, మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. ముందుగా nellore జిల్లా మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది ఈ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరికి ఆంగ్ల సంవత్సరాది క్యాలెండర్ని విడుదల చేయడమైనది. మేము గత ఏడు సంవత్సరాల నుంచి ఈ క్యాలెండర్ మహోత్సవాన్ని సాధారణంగా అందరికీ తెలియజేసుకుంటూ మా సంఘ సభ్యులు, మా అన్- మా అగ్నికుల క్షత్రియుల సమక్షంలో విడుదల చేస్తున్నాం. అదేవిధంగా స్వర్ణకార సంక్షేమ సంఘం అభివృద్ధి కోసం విరివిగా చాలా కార్యక్రమాలను మేము ఈ గత ప్రభుత్వంలో అయితేనేమి, ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని అయితే కలుపుకొని చేస్తా ఉన్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరి సహకారాన్ని, అందరి నాయకుల్ని సహకారం కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతూ.
ఆంధ్రప్రదేశ్ అగ్నిక్షత్రియ స్వర్ణకార సంక్షేమ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి మూలాపేట ధర్మదేవ దేవస్థానం నందు జ- జరిగింది. దీంట్లో అగ్నిక్షత్రియ బంధుమిత్రులు అందరూ పాల్గొన్నారు. పూజా కార్యక్రమం చేసుకుని దిగ్విజయంగా పూర్తి చేశాము. రాబోయే కాలంలో అందరూ నూతన సంవత్సరం అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.